ఇంచుమించుగా 20 సంవత్సరాల క్రితం పాడిన పాట ఈ పాట. చాలా ఉత్సాహంగా, చాలా సంతోషం అనిపించింది. 20 సంవత్సరాలు మళ్ళీ నేను వెనక్కి వెళ్ళాను. చాలా మంచి ఆరాధన చేశారు సహోదరులకి వందనాలు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడికి మనం దేనికి వచ్చాం? ఊసులు చెప్పుకోవడానికా? మనం దేనికి వచ్చామంటే మనలో ఉన్నటువంటి బాధలను, కష్టాలను, వేదనలను, శోధనలను, ఇరుకులను, ఇబ్బందులను విడిచిపెట్టి దైవ సేవకులు వాక్యం ద్వారా చెప్తున్నటువంటి యేసయ్య మాటలను పట్టుకెళ్ళడానికి వచ్చాం. హల్లెలూయా. మీ మొఖాలు చూస్తుంటే తెచ్చినవి తెచ్చినట్టుగా తీసుకెళ్ళిపోతున్నట్టుగా ఉన్నాయి. మీ పక్కన వాళ్ళకి సెకండ్ ఇవ్వండి, తెచ్చినవి తీసుకెళ్ళక దేవుడి మాటలు వినని చెప్పండి అందరూ. చెప్పారా? హల్లెలూయా. చర్చిలో దయ్యం పట్టినోళ్ళని తీసుకొస్తారు. చర్చిలో దయ్యం పట్టినోళ్ళని తీసుకొస్తారు. ఎందుకంటే ఇక్కడ దయ్యాలు పోతాయి. పోతాయా పోవా? వాళ్ళకి ఆయిల్ వేసి ప్రార్థన చేసి పంపిస్తారు. ఒకవేళ ఆయిల్ వేయకుండా ప్రార్థన చేయకుండా తిరిగి మళ్ళీ పంపించేసామనుకోండి, ఆ దయ్యం ఏం చేస్తుంది? మళ్ళీ ఆడి దగ్గరికి, ఆమె దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే మీ విడిచిపెట్టలేదనుకోండి, మళ్ళీ మీతో పాటే వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనము ఇక్కడ మనం దేనికి వచ్చాం? విడిచిపెట్టి వాక్యం ద్వారా నిండు కుండవలె వెళ్ళడానికి వచ్చాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దైవ సేవకులు David paul గారు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని బట్టి వందనాలు. దేవాది దేవునికి మొదటిగా వందనాలు. కూడి చేరిన మీ అందరికి కూడా వందనాలండి. మీ యొక్క David paul గారు స్టేటస్లో పెడతా ఉంటారు, మీరు చేస్తున్నటువంటి సువార్తల విషయం అయితే, ప్రార్థనలు అయితే, చక్కగా టీమ్గా మీరందరూ కూడా కూడి మరి దైవ సేవకులు ఎంతో ప్రోత్సాహం. అంతమందిని సువార్తకి తీసుకెళ్లాలంటే సాధారణమైనటువంటి విషయం కాదు. మా పాస్టర్ గారు ఎవరైనా ఫోన్ చేశారనుకోండి, "రే నాన్న, ఇక్కడ సువార్త ఉందని" అనుకోండి, "నాకు పని ఉందండి, నేను పలానా దిక్కునికి వెళ్ళాలండి, పలానా దిక్కునికి వెళ్ళాలని" చెప్పి సాకులు చెప్పి మానేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మీ యొక్క దైవ సేవకులు మీరు అందరి కోసం దివారాత్రులు ప్రార్థన చేసి పురుగొలిపి మిమ్మల్ని సువార్తకి తీసుకెళ్తున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు వార్తను సువార్తగా ప్రకటించడం మనకెంతో భాగ్యం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన ఇక్కడ దేనికి వచ్చామంటే మనము విడిచిపెట్టడానికి వచ్చాం. పక్షిరాజు, పక్షిరాజు తెలుసండి, గ్రద్ద. అది ఉదాహరణకి ఒక 100 సంవత్సరాలు బతుకుతుంది అనుకోండి.
ఇంచుమించుగా 50 సంవత్సరాలు అయినప్పటికీ దానికి ఆ రెక్కల్లో బలం, గోర్లలో బలం, ముక్కులో ఉన్న ముక్కు ఉంటుంది కదండి, ముక్కులో బలం తగ్గిపోతూ ఉంటుంది. తగ్గిపోయినప్పుడు ఆ పక్షిరాజు ఏం చేస్తుందో తెలుసండి? ఒక కొండ మీదకి వెళ్ళిపోయి, బాగా పెద్ద హైట్ ఉన్న కొండ మీదకి వెళ్ళిపోయి ఆ సూర్యరశ్మి తగిలేలాగా ఆ యొక్క గ్రద్ద ఏం చేస్తుందంటే తన యొక్క రెక్కల్ని ఆ బండకేసి కొట్టుకుంటూ ఉంటుంది. కొట్టుకుంటూ దానికి ఉన్న గోళ్ళు ఉన్నాయి కదండి, ఆ కొండకి ఇలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ, అంటే సమయం అనుకూలత లేదు కనుక నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. అలా కొట్టుకుంటూ ఆ ముక్కుని కూడా రాతితో కొట్టుకుంటూ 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 కొన్ని రోజులకి ఇంచుమించుగా 40-50 రోజుల వరకు తన శరీరాన్ని ఆ బండకేసి కొట్టుకుంటూ తనలో ఉన్నటువంటి రెక్కలు కానీ ఆ ముక్కు కానీ ఆ గోళ్ళు కానీ ఓడగొట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఓడగొట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు తనకి ఇంకా బలం సరిపోతే తన యొక్క స్నేహితులు, తన మిగతా పక్షిరాజు తన యొక్క దగ్గరికి వచ్చి మిగతా ఉన్న యొక్క ఆ గోళ్ళు కావచ్చు, ఆ రెక్కలు కావచ్చు, మొత్తానికి దాన్ని బోడిగుండులా చేసేస్తాయి. చేసేసినటువంటి కొన్ని రోజులకి, అంటే ఇంచుమించు 150 రోజులకి అది తిరిగి తన యొక్క ముక్కును, తన యొక్క బలాన్ని, తన రెక్కల్లో బలాన్ని, తన కొత్త గోళ్ళను పొందుకుంటది. దేవునికి స్తోత్రం. అంటే ఇంతవరకు అది ఇంచుమించుగా ఒక 2000 ఎత్తులు ఎగిరేదనుకోండి, తిరిగి బలం పొందుకుంటది కదా. ఇంచుమించుగా 4000 ఎత్తులు హైట్కి ఎగురుతుందంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈ మాటలు మీకు ఎందుకు చెప్తున్నానంటే, గతంలో ఉన్న బలం కంటే దాని తర్వాత వచ్చే బలం చాలా అత్యధికంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అంటే మామూలు తుఫాన్లు, లైలా తుఫాను గట్రా వచ్చి వెళ్ళిపోయినాయి కదా, అవి మామూలు సాధారణమైనటువంటి తుఫాన్లు అనుకోండి. ఇప్పుడు మనకి ఈ మధ్యలో మోదీ తుఫాన్ వచ్చింది కదా, అంటే లైలా తుఫాన్ని ఒకప్పుడు ఎదిరించినటువంటి పక్షిరాజు ఈ రోజు మోదీ తుఫాన్ అనేటువంటి ఆ తుఫాను కూడా ఎదురుగాలుతో వెళ్తూ పై పైకి పై పైకి పై పైకి వెళ్తుందంట. దేవునికి స్తోత్రం. ఈ మాటలు మీకు ఎందుకు చెప్పానంటే, అది గతంలో వెళ్ళినటువంటి ఎత్తు కంటే, గతంలో ఉన్నటువంటి బలం కంటే, గతంలో ఉన్నటువంటి స్థానం కంటే అత్యధికమైన ఎత్తుకి వెళ్ళాలంటే అది ఏం చేయాలంటే తనకున్నటువంటి బలహీనమైనటువంటి రెక్కల్ని విడిచిపెట్టాలి, తనకున్నటువంటి బలహీనమైనటువంటి ముక్కుని విడిచిపెట్టాలి, తనకున్నటువంటి బలహీనమైనటువంటి గోళ్ళని విడిచిపెట్టాలి. అది ఎప్పుడైతే విడిచిపెట్టిందో కొత్త బలముతో, దేవునికి స్తోత్రం, కొత్త శక్తితో, దేవునికి స్తోత్రం, కొత్త అనుభవంతో, దేవునికి స్తోత్రం, పై పైకి పై పైకి ఎగరగలుగుతుంది. దేవునికి స్తోత్రం. అలాగే ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు మీరు ఎలాగున్నారో, మీ పరిస్థితి ఎలాగున్నాయో, మీ భక్తులు ఎలాగున్నాయో మరి నాకైతే తెలియదు, కానీ మీ భక్తి మీకే తెలుసు కనుక ఈ రోజు ఈ యొక్క మాటల ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, మీకు ఉన్నవన్నీ కూడా విడిచిపెట్టండి. యోవేలు గ్రంథంలో ఎప్పుడైనా మీరు ఉపవాసం ఉండి మనోపూర్వకంగా నా దగ్గరికి రండి అనే మాట ప్రకారంగా దేవుడు ఈరోజు ఈ యొక్క మాటల ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ గ్రద్ద ఎలాగైతే విడిచిపెట్టిందో మీరు కూడా మీలో ఉన్నటువంటి ఆ యొక్క అహంకారం, కొలస్సీలు 3వ అధ్యాయం 15వ వచనంలో మనం చూసినట్లయితే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి, అవన్నీ కూడా విడిచిపెట్టండి అని పౌలు భక్తుడు చెప్తా ఉంటాడు. దేవునికి స్తోత్రం. అవన్నీ కూడా విడిచిపెట్టాలి. ఈ రోజు మనం వచ్చామంటే ఇది ఏంటంటే ఉపవాస కూడికలు అంటే ఏంటి, దిద్దుబాటు కూడికలు అంటే ఏంటి, విడిచిపెట్టవలసినటువంటి సందర్భాలు. మీ యొక్క అయ్యగారులకి, మీ యొక్క సేవకులకి డబ్బులు ఎక్కువైపోయో, లేకపోతే సమయంలో మిగిలిపోయో, లేకపోతే ఖాళీగా ఉండో ఈ యొక్క ప్రార్థనలు పెట్టలేదు. ఈ యొక్క ప్రార్థనలు పెట్టలేదు. మీరు దేవునిలో ఎదగాలని మీలో ఉన్నవి విడిచిపెట్టి కొత్త వాక్యము ద్వారా, కొత్త బలము ద్వారా, కొత్త శక్తి ద్వారా, వాక్యం ద్వారా మీరు బలం పొందుకోవాలని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీలో ఏదైతే దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయో, దేవునికి దూరంగా మీ యొక్క బ్రతుకులు ఉన్నాయో, దేవునికి వ్యతిరేకంగా మీ యొక్క అలవాట్లు ఉన్నాయో మీరు విడిచిపెట్టకపోతే ఉదయకాలం మందు దైవ సేవకులు చెప్పారు, ఉగ్రత రాబోతుంది. ఈ యొక్క ప్రార్థనలు ఎందుకంటే ఉగ్రత రాబోతుంది. హెచ్చరికగా ఈ యొక్క ప్రార్థనలు మీ ముందు ఉంచబడుతున్నాయి. మీరు మారాలి, మీ బ్రతుకులు మారాలి, మీ కుటుంబాలు మారాలి, దేవుడికి మరింత దగ్గరగా ఉండాలని ఈ యొక్క మాటలు దేవుడు మీ మధ్యన మా మధ్యన దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Praise the Lord. చప్పట్లు కొడుతూ.